హాయ్ ఫ్రెండ్స్, వీడియో తీస్తుంటే మధ్యలో ఫోన్ ఓవర్ హీట్ అయింది, అందుకు వీడియో ఆఫ్ అయిపోయిందండి ఆటోమేటికల్లీ. నేను మీకు కలర్స్ చూపించలేదు, ఇంకా కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. గోల్డ్ గోల్డ్ త్రీ షేడ్స్ చూపించాను, సిల్వర్ టూ షేడ్స్ చూపించాను. ఇప్పుడు కలర్స్ చూడండి. ఇది వైలెట్ కలర్, అంటే మీనాక్షి కలర్ షేడ్ టూ రెండిటికి సెట్ అవుతుంది. ఇది రాయల్ బ్లూ. ఇవి వచ్చేసి green shades, light dark shades, two shades ఉన్నాయండి గ్రీన్లో. ఇదిగోండి, జరీ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడా కూడా మనకి చుట్టుకుపోవడము అట్లా కాదు. కాబట్టి ఖచ్చితంగా వాడొచ్చు, ట్రై చేయండి. నేను చేస్తున్నాను, మీరు చూస్తున్నారు వీడియోస్లో, కాబట్టి నమ్మండి, నమ్మకంతో ఒకసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇదిగోండి కృష్ణ కలరు, ఇది మీనాక్షి కలరు, సారీ ఇది మెజెంటా పింక్. ఓకే ఓకే ఇది మీనాక్షి కలరు వైలెట్, ఇది మెజెంటా పింక్. ఇది వచ్చేసి లైట్ పింక్, బేబీ పింక్కి కూడా సెట్ అవుతుంది, మ్యాచ్ అవుతూ ఉంది. నేను ఈ ఈ పింక్ ఈ జరీ వాడి మీకు ఒక వీడియో కూడా నేను చేసి పెట్టున్నాను, మీరు చూడండి, ఇంకా షార్ట్స్లో చూడండి వస్తుంది. అసలు చాలా నీట్గా వస్తుంది. పెద్ద పెద్ద డిజైన్స్ కూడా నేను సిల్వర్ జరీ యూజ్ చేసి చేస్తున్నాను. ఇది కాపరు, ఇదివరకు చూపించా కదా copper, red, pure red, red colour. ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయండి. ఇప్పుడు నేను ఈ బ్లౌజు ఇందులో కూడా గోల్డ్ యూజ్ చేశాను నేను, గోల్డ్ థ్రెడ్ ఇదే జరీ యూజ్ చేశాను నేను. నాకు ఎక్కడ ప్రాబ్లం అవ్వలేదు, చాలా నీట్గా వస్తుంది. మిషన్ కూడా ఏం సర్వీసింగ్ పడలేదు, ప్రాబ్లం కాలేదు. ఇది కొంచెం చిన్న మిషన్స్ గురించి సపరేట్గా వస్తాయండి, అందరూ వాడచ్చు చిన్న మిషన్స్ వాళ్ళు. Usha four fifty, five fifty, Brother, Barina చిన్న మిషన్స్ ఉన్నాయి కదండి, చిన్న మిషన్స్ వాళ్ళు ఖచ్చితంగా వాడచ్చు, ఏం కాదు. నేను వాడుతున్నాను, మీరు వాడచ్చు, చూడండి. ఇదిగోండి, ఇవి ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ శారీ. దీన్ని ఇట్లాగే బ్లౌజు డిస్టర్బ్ అయిపోయి పక్కన పెట్టేయడం జరిగింది. దానివల్ల ఇది ఇప్పుడు నేను ఇట్లా ఇట్లా కలర్స్ మల్టీ కలర్స్తో యూజ్ చేయడము, దాంట్లో మళ్ళీ జరి వేస్తున్నాను. పెద్ద మిషన్స్ దగ్గరికి ఎక్కువగా కస్టమర్స్ వెళ్తారు అంటే పెద్ద మిషన్స్ వాళ్ళు వన్ ఆఫ్ the reason వచ్చేసి జరీ యూస్ చేస్తారు వాళ్ళు. మన చిన్న మిషన్స్లో జరీ యూస్ చేయలేము కాబట్టి మన దగ్గరికి కొంచెం జరీ కావాలి అనుకునే వాళ్ళు వచ్చేసి మన దగ్గరికి తక్కువ వస్తారు. ఆ ఇబ్బంది అయితే ఇప్పుడు మీరు ఎవరూ పడకూడదు. నేను ఫస్ట్లో నేను కూడా భయపడినాను, కానీ నేను వేస్తూ ఉన్నాను, చాలా బాగా వస్తున్నాయి. నేను వీడియోస్ కూడా మీకు వర్క్ మిషన్ చేస్తూ చేస్తూ పెడుతున్నాను కాబట్టి ఇవే ఇవే థ్రెడ్స్ వాడుతున్నాను, ఇవే జరీ వాడుతున్నాను, ఎక్కడా ప్రాబ్లం లేదు. కాకపోతే మనం కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటూ జరీ యూస్ చేసుకుంటే అసలు ఏమీ అవ్వదు. ఇంకా కొన్ని నేనైతే కొంచెం మీకు టిప్స్ కూడా చూపించాను, టిప్స్ కూడా చెప్తున్నాను కదా, అట్లా పెట్టేసుకోండి. కొంచెము డిస్టెన్స్ ఇచ్చేసి వీటిని పెట్టేసినామంటే హ్యాపీగా వర్క్ చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పదే పదే చెప్తున్నానని ఫీల్ అవ్వద్దు. ఇంకా ఏమైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను మీకు. ఏదైనా నమ్మకంతో వెళ్దాం ముందుకి. నా వల్ల ఇంకొకరికి నేను సపోర్టుగా అయినాను అంటే నాకు అది చాలా హ్యాపీ. ఇంకా మీకు కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ ఏదైనా కావాలన్నా, బ్లౌజులు మెజర్ చేయాలన్నా కూడా మీకు మెజర్మెంట్ ఇస్తే నేను స్టిచ్ చేసి పంపిస్తాను. ఇట్లా వర్క్ చేసిన బ్లౌజెస్, ఇట్లా రెడీమేడ్ పీసులు, ఇదిగోండి ఈ టైప్లో రెడీమేడ్ పీసులు కూడా సేల్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే మెసేజ్ డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, మెసేజ్ పెట్టండి. తర్వాత వచ్చేసి ఈ ఎస్పెషల్లీ జరీగోన్స్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. చిన్న మిషన్స్కి అయితే అసలు కంప్లీట్గా నేను వాడుతున్నాను, మీరు వాడచ్చు. Thank you.